నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉందన్న సామెతలా ఉందట అక్కడ వైసీపీ పరిస్థితి. బలమైన క్యాడర్ ఉంది, ఓట్లేసే జనమూ ఉన్నారు. కానీ వాటిని సరిగ్గా ట్రాక్లో పెట్టే దిక్కే సరిగ్గా లేదంటూ తెగ ఫీల్ అయిపోతున్నారట అక్కడి కార్యకర్తలు. ముక్కు ముఖం తెలియని వారిని తెచ్చి ఎప్పటికప్పుడు మా నెత్తిన రుద్దుతున్నారు అన్న అసహనం ఎక్కడ పెరుగుతోంది? ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది?
ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లి నియోజకవర్గం వైసీపీకి కంచుకోట లాంటిది. పార్టీ పెట్టాక వరుసగా రెండుసార్లు గెలిచి ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఓడిపోయింది. మైనారిటీ ఓటర్లతో పాటు క్యాడర్ గట్టిగా ఉండడమే అందుకు కారణమన్న అభిప్రాయం ఉంది. అంతటి బలమున్నా ఈసారి ఓటమి తర్వాత తమని పట్టించుకోవడం లేదన్న ఆవేదన ఉందట మదనపల్లి వైసీపీ కార్యకర్తల్లో. ప్రతిసారి ఎన్నికలకి ముందు ముక్కు మొహం తెలియని వారిని అభ్యర్థులుగా నిలబెడుతున్నారని, ఆ తర్వాత వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటూ తమని గాలికి వదిలేస్తున్నారంటూ తెగ ఫీల్ అయిపోతున్నట్టు తెలుస్తోంది. 2014 ఎన్నికల్లో మదనపల్లి నుంచి టీడీపీ పోటీ చేయలేదు. అప్పటి పొత్తుల్లో భాగంగా బీజేపీకి వెళ్లింది సీటు. నాడు వైసీపీ నుంచి పోటీ చేసిన డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి విజయం సాధించారు. ఇక 2019లో నవాజ్ బాషా వైసీపీ తరపున గెలిచారు. తర్వాత ఇటీవలి ఎన్నికల్లో బాషాని పక్కన పెట్టి రిటైర్డ్ పంచాయతీరాజ్ ఉద్యోగి నిస్సార్ అహ్మద్ కి టికెట్ ఇచ్చింది వైసీపీ అధిష్టానం. అయితే నవాజ్ బాషా, నిస్సార్ అహ్మద్ ఇద్దరూ ఎన్నికలకు ముందు వరకు పార్టీకి కొత్త ముఖాలే. అంతకుముందు ఎప్పుడూ వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొనలేదు. ప్రైవేటు బస్ ట్రావెల్స్ యజమాని అయిన Nawaz Basha over night ticket దక్కించుకొని ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పుడు ఆర్థికంగా స్థితిమంతుడైన నిస్సార్ అహ్మద్ కి టికెట్ ఇవ్వగా ఆయన ఓడిపోయారు. అయితే ఇలా ప్రతి ఎన్నికలో అభ్యర్థిని మార్చడం వెనుక మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబం ఉందని, వాళ్ల నిర్ణయంతో తాము రోడ్డున పడుతున్నామని మదనపల్లి వైసీపీ క్యాడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు తెలిసింది. గెలుపు ఓటముల సంగతి అటుంచితే ఈసారి మాత్రం పార్టీ క్యాడర్ నాయకత్వం మీద ఫైర్ అవుతోందన్నది తాజా చర్చ. 2019లో నవాజ్ బాషాను గెలిపిస్తే ఆయన పూర్తి స్థాయిలో పార్టీ క్యాడర్ను పక్కన పెట్టి తన తన మనుషులకే పెద్దపీట వేశారన్న ఆరోపణలు వచ్చాయి. ఆయన తీరుతో విసిగిపోయి చాలా మంది పార్టీకి దూరంగా వెళ్లినా ఏమాత్రం పట్టించుకోలేదని అంటున్నారు. తీరా ఈసారి ఎన్నికల ముందు మరో కొత్త మొహాన్ని తెరపైకి తీసుకొచ్చి ఇతనే మీ నాయకుడు, గెలిపించండి అని ఆదేశిస్తే పార్టీ కోసం పనిచేశామని, తీరా ఓడిపోయాక నిసార్ అహ్మద్ ఒక్కరోజు కూడా బయటకొచ్చి మీరెలా ఉన్నారని అడగలేదంటూ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారట వైసీపీ కార్యకర్తలు. అసలు ఆయన పార్టీలో ఉన్నారో లేదో కూడా తెలియని పరిస్థితి వచ్చిందంటున్నారు. ఓవైపు అధికార పార్టీ నేతలు కేసుల మీద కేసులు పెడుతున్నా, బెదిరిస్తున్నా అండగా నిలబడకపోగా ఉన్నాడో లేదో తెలియకపోవడం దారుణం అన్న అభిప్రాయం ఉందట క్యాడర్లో. పెద్దిరెడ్డి కుటుంబం మాట విని ప్రతిసారి ఎన్నికల ముందు ముక్కు మొహం తెలియని వారిని తీసుకొచ్చి మీద రుద్దితే ఇలాగే ఉంటుందని నిష్ఠూరాలాడుతున్న వైసీపీ లీడర్స్ సైతం ఉన్నారట.
2019లో గెలిచినప్పుడు కూడా నియోజకవర్గంలోని పెద్దిరెడ్డి అనుచరులకు మాత్రమే పనులు జరిగాయంటూ లోలోపల రగిలిపోతున్నట్టు సమాచారం. పార్టీ జెండా మోసిన వారిని కాదని ఆఖరి నిమిషంలో తమ వారిని అభ్యర్థిగా పెట్టడం, వాళ్ళు ఎన్నికల తర్వాత అడ్రస్ లేకుండా పోవడం పరిపాటిగా మారిందని, ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకు స్థిరంగా ఉండే కొత్త ఇన్ఛార్జ్ కావాలనే డిమాండ్ని తెరపైకి తెస్తున్నారట పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు. అలా మాజీ ఎమ్మెల్యే తిప్పారెడ్డి పేరుని గట్టిగానే ప్రతిపాదిస్తున్నట్లు సమాచారం. గత ఎన్నికల్లోనే తిప్పారెడ్డి పోటీ చేసుంటే ఫలితం మరోలా ఉండేదని, ముక్కు మొహం తెలియని వ్యక్తిని అభ్యర్థిగా పెట్టినా కేవలం 5,000 ఓట్లతో ఓడిపోవడాన్ని బట్టే ఇక్కడ పార్టీ బలాన్ని అంచనా వేసుకోవాలని సూచిస్తున్నారట. ఇప్పటికైనా మదనపల్లి విషయంలో అధిష్టానం సరైన నిర్ణయం తీసుకోకుంటే ఉన్న బలాన్ని పోగొట్టుకోవడమేగాక తీవ్ర ఇబ్బందులు పడాల్సొస్తుందని వార్నింగ్ ఇస్తున్నారట స్థానిక నాయకులు.